కూర్మం ఈ అవతారం విష్ణువును మానవ పై శరీరంతో, దిగువ శరీరం ఒక పెద్ద తాబేలుగా చిత్రీకరిస్తుంది. దేవతలు మరియు అసురులు అమరత్వం యొక్క అమృతం కోసం సముద్రాన్ని చిలుకుతుండగా, విష్ణువు మందర పర్వతం యొక్క బరువుని మోయడానికి తాబేలు రూపాన్ని తీసుకున్నాడు. పురాణాల ప్రకారం విశ్వ సముద్రాన్ని చిలికిన సమయంలో దేవతలు మరియు రాక్షసులు మందర పర్వతాన్ని చిలికిన కర్రగా మరియు సర్పరాజు వాసుకిని తాడుగా ఉపయోగించారు. అయితే పర్వతం మునిగిపోవడం ప్రారంభించినప్పుడు విష్ణువు తన వీపుపై ఉన్న పర్వతాన్ని ఆదుకోవడానికి మరియు అది మునిగిపోకుండా నిరోధించడానికి కూర్మ అవతారం రూపాన్ని తీసుకున్నాడు. ఇది చిలికిన ప్రక్రియ కొనసాగడానికి మరియు అమృతత్వం యొక్క అమృతంతో సహా సముద్రంలో దాగి ఉన్న నిధులను తిరిగి పొందడానికి సహాయపడుతుంది. కూర్మ అవతారం జ్ఞానం, సహనం, సమతుల్య స్థితి మరియు ఇతరులకు సేవ చేయాలనే సంసిద్ధతను సూచిస్తుంది.